నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు జాన్ లాజరస్, విజయవాడ. ఈరోజు అనంతపూర్ జిల్లా గురించి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో అనంతపూర్ జిల్లాలో ఉన్న 63 మండలాల గురించి, 965 విలేజ్ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ జిల్లాలో ఉన్న ప్రజలు మరి నిన్ను వ్యక్తిగతంగా ఎరిగినట్లుగా, జిల్లాలో ఉన్న అధికారులు స్వార్థం లేని పాలన ప్రజలకు అందించేలాగున ప్రభా, మరి హాస్పిటల్లో పనిచేస్తున్న నర్సెస్, డాక్టర్స్ మంచి హృదయంతో ప్రజలకు సేవ చేసేలాగా ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరు దీవించండి, వారి అవసరాన్ని కూడా తీర్చండి. అదేవిధంగా జిల్లాలో ఉన్న సంఘాలను బట్టి, సంఘ నాయకులను బట్టి, పాస్టర్స్ బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారు క్రీస్తు రాయబారులుగా ఉంటూ మన రాజ్యాన్ని మరి లోకములో స్థాపించేటువంటి బిడ్డలుగా వారిని తయారు చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. మరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపై మరి నీ యొక్క దీవెనలు ప్రసాదించండి. అదే సమయంలో యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో పాల్గొంటున్న కుటుంబాల గురించి, మరి వారి అవసరాల గురించి ప్రార్థన చేస్తున్నాం. వారి అవసరాన్ని కూడా ప్రభు అయినటువంటి క్రీస్తులో మరి తీర్చవలసిందిగా కోరుచు, మా మనవులు విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ క్రీస్తు పేరు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.